1, 2, 3. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వాళ్ళ నోరుకు ఏమి వస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు? ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన ప్రభుత్వం మీద లేనిపోని అబండాలు, అసలు ఏం అబండాలు వేస్తున్నారో కూడా అర్థం పర్థం లేనటువంటి అబండాలు వేస్తూ ఉన్నారు. నేను వాళ్ళని ఏమని ప్రశ్నిస్తున్నానంటే, అసలు ఒకటి ధరణి మీద మీరు జవాబు చెప్తారా? మీరు ధరణి అనేటువంటి పాలసీ వల్ల 1 లక్ష కోట్ల విలువ చేసేటువంటి భూములు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కుటుంబం చేతులపలికి పోయినాయి. ధరణి వల్ల కొన్ని వేల కుటుంబాలు ఆ సమస్యకు గురై లెక్కలేనంది మంది రైతులు వాళ్ళ సమస్య పరిష్కారం కాక చనిపోయారు. ప్రభుత్వం మారినా కూడా ఇప్పటి వరకు కూడా సమస్య పరిష్కారం కాలేదు. ఒక దారుణమైనటువంటి సమస్య ఎంతోమంది ఎదుర్కొన్నారు. దాని మీద మీరు జవాబు చెప్తారా? ఇకపోతే టెలిఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది ఒక ఆషామాషి మామూలుగా జరగలేదు. ఏదో కేటీఆర్ అన్నట్టు ఎవరో ఇద్దరు ముగ్గురు చేసింది కాదు. టెలిఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులై మొత్తం మంది, బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులై మొత్తం మంది, సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి నాయకులై, ప్రజాసంఘ నాయకులై, జర్నలిస్టులై, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న అలాంటి వాళ్ళై, సినిమా హీరోయిన్లై, సినిమా హీరోలై, వ్యాపారస్తులై, బిల్డర్సులై, రియల్ ఎస్టేట్ వ్యాపారులై అందరి కూడా టెలిఫోన్ ట్యాప్ చేసి ఎక్కడ వీలైతే అక్కడ బ్లాక్మెయిల్ చేసి కోట్ల రూపాయలు వసూలు చేసి ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా భ్రష్టు పట్టించింది ఈ యొక్క కేటీఆర్, కేసీఆర్ గవర్నమెంట్. అసలు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు బాగుపడుతుందా అనే విధంగా మీరు ఆ డిపార్ట్మెంట్ని భ్రష్టు పట్టించారు. ధరణి వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్ను మొత్తం భ్రష్టు పట్టించారు. ప్రతి తహసీల్దారు ధరణిని అడ్డం పెట్టుకొని ఒక 5 నుంచి 10 కోట్ల రూపాయల కరప్షన్ చేసిండు. ఇక పెద్ద పెద్ద సెంటర్లో ఉన్నటువంటి తహసీల్దారులు, ఆర్డీఓలు ఒక్కొక్కళ్ళు 50 కోట్లు, 100 కోట్ల కరప్షన్ చేశారు. అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు కరప్షన్ చేశారు. కింద నుంచి మొదలుకుంటే మీ దాకా ఇటు రెవెన్యూ వ్యవస్థను, ఇటు పోలీస్ వ్యవస్థను మొత్తం కూడా భ్రష్టు పట్టింది. దాని మీద ఏం జవాబు చెప్తాడు కేటీఆర్, హరీష్ రావు, ఉన్న కేసీఆర్? ఇకపోతే ఉద్యోగాల విషయం పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మీరు పెట్టిన ప్రతి ఉద్యోగం యొక్క పేపర్ లీక్ అయింది. వేల మంది, లక్ష మంది విద్యార్థుల యొక్క కలలను మీరు మొత్తం కూడా బేకారు చేసారు. వాళ్ళు ఎంతో కష్టపడి వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళ శ్రమను మొత్తం కూడా మీరు వాళ్ళ శ్రమను బూడిద వేసిన పన్నీరు చేసారు. ఏం జవాబు చెప్తారు మీరు దాని మీద? మీరు కట్టినటువంటి తప్పుడు ప్రాజెక్టుల వల్ల మీరు కట్టినటువంటి తప్పుడు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు తప్పుడు జాగా, తప్పుడు డిజైన్ వల్ల ఈరోజు ఈ యొక్క నీటి సమస్య వచ్చింది. అదే తుమ్మిడిహట్టి దగ్గర కట్టి ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు. పెద్ద కరప్షన్ జరిగింది, పెద్ద దోపిడీ జరిగింది. 6 లక్షల కోట్ల అప్పులు చేసారు తెలంగాణ మీద. మరి ఇంత తెలంగాణ మొత్తం బర్బాద్ చేసి, తెలంగాణ మొత్తం నాశనం చేసి, మీరు ఇవాళ మీరేదో మేమే పెద్ద నీతిమంతులము, నిజాయితీమంతులము అని చెప్పి ఏదైతే మాటలు మాట్లాడుతారో ఈ మాటలను మొత్తానికే తెలంగాణ ప్రజలు అసలు నమ్మనే నమ్మద్దని చెప్పేసి మరొకసారి తెలంగాణ ప్రజలను విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ కరీంనగర్ పార్లమెంటు ఈ టికెట్ ఇంకా చాలా పెండింగ్లో పెట్టిర్రు. ఒక కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషిగా, కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుగా ఆ ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీని విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.